Hi guys, Mahesh friends. తెలంగాణలో నిరుద్యోగులకు చాలా మంచి అప్డేట్ అయితే రావడం జరిగిందండి. గురుకుల డిగ్రీ కళాశాలలో 34 ప్రిన్సిపల్ పోస్టుల భర్తీకి సంబంధించిన నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. మరి ఈ పోస్టులకు మార్చి 20 తారీఖు వరకు కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకునేందుకు అవకాశం ఉంది అని చెప్పి కూడా సమాచారం. దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్ని మనం చూద్దాం. రాష్ట్రంలోని ఎస్సీ ఎస్టీ గురుకుల డిగ్రీ కళాశాలలో 34 ప్రిన్సిపల్ పోస్టులను భర్తీ చేయనున్నారు. అర్హులైన అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవాలని తెలంగాణ గురుకుల విద్యా సంస్థల నియామక బోర్డు TREIRB శుక్రవారం ఒక ప్రకటనలో కోరింది. ఓకేనా? ఈ 34 ప్రిన్సిపల్ పోస్టుల్లో మనం చూసినట్లయితే TSWREIS పరిధిలో మహిళా డిగ్రీ కళాశాలలో ఇదివరకు అనుమతించిన 19 పోస్టులు అయితే ఉన్నాయంట. అంతేకాకుండా TTWREIS గురుకుల మహిళా సాధారణ డిగ్రీ కళాశాల పరిధిలో కొత్తగా కేటాయించిన 15 ప్రిన్సిపల్ పోస్టులు అయితే ఉన్నాయంట. సో ఈ విధంగా ఈ పోస్టులకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. మీరు ఈ పోస్టుకు దరఖాస్తు చేసుకునేందుకు అఫీషియల్ వెబ్సైట్లో ఆల్రెడీ మనకు దరఖాస్తు స్వీకరణ అయితే ప్రారంభమైతే అయింది. సో ఆసక్తి గల అభ్యర్థులు సో ఈ పోస్టులకు అర్హత ఉందా లేదా తెలుసుకోవాలంటే మీరు అఫీషియల్ వెబ్సైట్ని పరిశీలన చేయవచ్చు. treirb.net website కానీ telangana.gov.in వెబ్సైట్ని కానీ సందర్శించే అవకాశం అయితే ఉంది. ఇంకా సమాచారం కావాలంటే టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఇచ్చారు, 04023317140 నెంబర్కి కూడా సంప్రదించవచ్చంట. సో అన్ని విద్యార్హతలు ఉన్న అభ్యర్థులు మార్చి 20 నాటికల్లా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలని చెప్పి TREIRB మనకు అప్డేట్ అయితే ఇచ్చింది. ఈ విధంగా సమాచారం అయితే ఉంది. తప్పకుండా వీటికి దరఖాస్తు చేయండి. ఓకేనా? Thank you.